ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం కప్పరాల తిప్ప గ్రామం నందు ఆడుదాం ఆంధ్రా ఇది అందరి ఆట క్రీడా పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. తదుపరి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కబడ్డీ కోర్టు రిబ్బన్ కట్ చేసి టాస్ వేసి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా రెండవ రోజు పట్టణంలోని ప్రభుత్వ బాలుర క్రీడా మైదానంలో క్రికెట్ క్రీడలను వారు ప్రారంభించారు. తదుపరి క్రికెట్ క్రీడాకారులను పరిచయం చేసుకుని ఆట గెలుపుకు వారు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలంలోని అన్ని సచివాలయాల పరిధిలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల సహాయ సహకారాలతో ఈ క్రీడలు ప్రారంభిస్తున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చేపట్టిన ఈ క్రీడలు సంబరాలు జరుపుకోవడం క్రీడాకారులకు ఒక వరంలాగా మారిందని తెలిపారు. వివిధ రకాల క్రీడలను తెలిపిన శెట్టి రోజుల్లో నిర్వహిస్తున్నామని, ఆసక్తి గల క్రీడాకారులు అందులో పాల్గొని మంచి నైపుణ్యాన్ని పొందితే భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని తెలిపారు. యువత క్రీడారంగంలో కూడా రాణించాలనే సంకల్పంతోనే ప్రభుత్వం ఆడుదాం ఆంధ్రాకు శ్రీకారం చుట్టిందని వారు తెలిపారు.
వెళ్ళిపోయిందా? Sir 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 రే బాబు కొంచెం జరుగురా సార్. సార్ కొంచెం సార్.
Right right, okay okay okay, right.
పర్లేదు, రండి, కూర్చోండి. అక్కడ కూర్చుంది, రండి. అక్కడ కూర్చుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.